ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. హాయ్ అమ్మా, నా పేరు కొర్రపాటి నాగలక్ష్మి. నేను ఇప్పటి వరకు పేరు చెప్పలేదు కదా మీకు. నా పేరు కొర్రపాటి నాగలక్ష్మి. ఈరోజు పూరి చేసుకుందాం. పూరికి ఏం కావాలో చూసుకుందాం. ఇందులో కారం వేయము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, కొంచెం బఠానీలు ఉడకబెట్టినవి ఇవి, కొత్తిమీర, కరివేపాకు, తాలింపులోకి ఎండుమిర్చి, ఉడికించిన బంగాళదుంప, పుట్నాల పప్పు. మనం చట్నీ చేసుకుంటాం కదా, ఆ పప్పు వాడుతున్నా నేను. కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడరు. పూరీకి ఒక దీంతో ఒక కప్పు తీసుకున్నాను. దీన్ని ఆటా పిండి అంటారు. ఆటా పిండి అంటే ఇస్తారు పూరీకి. కొంచెము మైదా పిండి, ఈ రెండు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కూర వండుకుందాం. నూనె వేస్తున్నాను. ఎక్కువ కూరే వండుతున్నాను కదా, దీంతో రెండు గంటలు వేసా. నూనె కాగనిద్దాం. అందులోకి ఈ పిండిలో సోడా ఉప్పు ఏమి వేయొద్దు. కొంచెం ఉప్పు కొంచెం నూనె అంతే వేసేది. ఇది కొంచెం ఉప్పు చాలు. ఇది ఇది ఉప్పు చాలు పిండిలోకి. కొంచెం నూనె. ఇది గంట పెద్దలాగా కనిపిస్తుంది, కొంచెం వస్తుంది నూనె దీనికి. దీన్ని ఉప్పు నూనె బాగా ఇట్లా కలిపేద్దాం. ఇంకింతే. తర్వాత నీళ్ళు పోసి కలుపుకుందాం. నూనె కాగింది. ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను.
జీలకర్ర కొద్దిగా, ఎండుమిర్చి తుంపేసుకోండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఇది క్యారెట్ కూడా పచ్చిదే, ఇవి కూడా వేస్తున్నా. ఎందుకంటే ఉల్లిపాయలు ఉడకకూడదు, బాగా వేగకూడదు అనమాట, మగ్గాలి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాం. వేస్తున్నాను ఉప్పు, కొంచెం పసుపు, అంతే చాలు. ఇవి ఏగకూడదు అనమాట. అంతలోకి మనం పిండి కలుపుకుందాం. ఇదిగో చాలు, అవి కావాలంటే కలుపుకుందాం మళ్ళీ. కొంచెం గట్టిగా కలుపుకోవాలి, పలచగా కలుపుకోకూడదు పూరీ పిండి.
దీనిలో కారం వేసే పని లేదు, అందుకే పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను. ఇంకొంచెం మగ్గాలి. ఇంక చాలు. ఇది దుంపలు వేసుకుందాం. ఇక బంగాళదుంపలు ఇవి ఇంతంత సైజు మూడు దుంపలే. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇగో ఇవి ఉడికించిన బఠానీలు, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్కి వేసుకుందాం. ఇప్పుడు దీనిలో నీళ్ళు పోసుకుందాం. గ్లాసున్నర పోసాను. ఉడికిద్దాము. ఇంకా ఉప్పు సరిపోయిందిలే చూసుకోండి. ఈ నీళ్ళల్లో చాలేదు ఉప్పు, ఘాటు సరిపోయింది. ఇంకొంచెం నీళ్ళు పోస్తున్నాను. మొత్తం రెండు గ్లాసులు పోసా.
సరిపోయింది. ఇంకా మూత పెట్టేసుకుందాం కాసేపు. అంతలోకి ఈ పిండి పిసుక్కుందాము. ఇదిగో ఇట్లా ఇట్లా ఉండాలి పిండి ముద్ద గట్టిగా. మూత పెట్టేసి పెట్టుకుందాం ఇది ఒక నిమిషం. ఇట్లా మూత వేసి ఉంచుకోండి. ఒక పది నిమిషాలు ఉడికించండి ఇట్నే. చూసారా, ఏపలేదు నేను మే ఉల్లిపాయలు. ఓ మిక్సీ జార్ తీసుకొని ఇవి పుట్నాలు సగం వేసుకోండి ఇందులో, గిన్నెలో చాలు సరిపోతాయి. మిక్సీ వేసుకోండి మెత్తగా. ఇదిగోండి, దీనిలో సగం గ్లాస్ పోసి ఆ పిండిలోని పోసి మిక్సీ వేసింది.
ఇవి శనగపిండి నీళ్ళు. పచ్చి ఇది వేసుకుంటారు కానీ అది బాగా గ్యాస్ వస్తుంది. శనగపిండి పట్టిస్తారు కదా, పచ్చిపప్పు, పచ్చి శనగపప్పు, అవి బాగా గ్యాస్ వచ్చింది. వీటికి అంతగా రాదు, అందుకని నేను ఇవి వేస్తాను అన్నమాట. ఇప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోండి చాలు, ఇంకేం వద్దు ఇందులో. అన్నీ ఉడికించిన దుంపలు, ఈ బఠానీలు ఉడికించుకోవాలి. ఈ పచ్చిదే క్యారెట్, ఇవన్నీ దీనిలో ఉడికిపోతాయి. ఇంకొక నిమిషం ఉడకనిద్దాము, తర్వాత పూరీ చేసుకుందాం. అంతగా పూరి పిండి ఇంకొంచెం కలుపుకుందాం. ఇట్లా బాగా ప్రెస్ చేసి ఈ అరిచేతితోటి ఇక్కడ ఉంటుంది కదా, దీంతో నొక్కండి, ఉండలు చేసేసుకుందాం. తర్వాత చేస్తాను, ముందు ఇంతవరకు చేసి మీకు చూపిస్తా. ఇక పూరీకి వచ్చేసరికి ఈ సైజ్ చాలు, ఉండ ఈ సైజ్ చాలు. ఇంతవరకు చేస్తాను మీకు చూపించడానికి. ఇప్పుడు కూర చూసుకుందాం.
ఈ శనగపప్పు నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి పోసేసుకుందాం. ఈ గిన్నె కడుక్కొని ఒక చుక్క పోసుకుందాము. ఇది ఎక్కువసేపు కూడా ఉడకని, ఎందుకంటే వేయించిన శనగపప్పే కదా, ఉడికించిన అవసరం లేదు. కొంచెం తొక్కు తొక్కు అంటే సరిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. దీనిలో కొత్తిమీర కంపల్సరీగా వేసుకోండి. తక్కువ దీనిలో కొంచెం తక్కువే వేసుకోవాలి ఉప్పు కూరలో. మళ్ళీ పిండిలో వేస్తాం కదా, రెండు సమంగా వేసారనుకో ఉప్పు ఎక్కువ అయిపోయిద్ది అనమాట. ఇది ఇంతేనండి, కూర అయిపోయింది. దింపేస్తున్నాను ఇది. ఇప్పుడు నూనె పెట్టుకుందాం, అది కాగుతూ ఉంటుంది. పూరి చేసుకుందాము. ఇదిగోండి, మీకు కనిపించాలని స్టవ్ యువతలకు లాగాను. ఇది ఆటా పిండి, ఇదిగో దీంతో పొడి పిండి వేసుకొని చేసుకుందాం. ఆ నూనె కాగే లోపల ఈ పూరీలు చేసేసుకుందాం.
మీకు ఎక్కువ కావాలి అంటే పూరీలు ముందే చేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు నూనె పెట్టుకోండి. అంటే నేను కొంచెమే చేస్తున్నా, అందుకని నూనె పెట్టేసి చేస్తున్నాను నేను, టైం వేస్ట్ కాకుండా. నూనె కాగిందండి, తర్వాత చేసుకుంటాను. ఇంతవరకు చేసి చూపిస్తాను మీకు. నూనె బాగా కాగాలండి, బాగా కాగాలి నూనె. ఇట్లా పిండి వేసుకొని చూడండి ఒకసారి, అట్లా పొంగిపోతే కాగినట్టే ఇంకా నూనె. ఇప్పుడు పూరి వేసేసుకుందాము. అదిగోండి బాగా పొంగుతున్నాయా. దీనిలో సోడా ఉప్పు ఏమీ వేయొద్దు, కొంచెం నూనె కొంచెం ఉప్పు, ఎక్కువ కూడా వేసుకోవద్దు ఉప్పు, కొద్దిగా. వెంటనే వేయద్దు, ఇది తీసే లోపల కాగిద్ది, అప్పుడు వేసుకుందాం, హడావుడు ఏమి లేదు. ఇది నూనె అంతా పోద్ది అంతలోకి.
నా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూరి వేయటము చాలా తేలిక అన్నమాట. మీరు అన్నీ చేసుకొని ఒక చోట పెట్టుకొని అప్పుడు రండి స్టవ్ దగ్గరికి. పూరీలు కూడా అంతే, ఐదే చేశాను. స్టవ్ కట్టేస్తున్నానండి. ఇంకా ఇవిగోండి పూరీలు ఎలా ఉన్నాయో చేసుకొని తినండి, చాలా బా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తిని నాకు చెప్పండి. కూర కూడా చూపిస్తాను. ఇదిగోండి పూరీ కూర ఇదండి. Thank you అమ్మా.